ఎవరైతే అందంగా అవుపించాలనుకుంటున్నారో, ఎవరైతే బరువును తగ్గించుకోవాలనుకున్నారో, ఎవరైతే యాప్స్ని మెయింటైన్ చేయాలనుకున్నారో, ఎవరైతే నవ యవ్వనుడిగా ఉండాలనుకున్నారో, ఎవరైతే ఎక్కువ కాలం చాలా ఫిట్గా ఉండాలనుకున్నారో వారి కోసమే ఈ వీడియో అంకితం. శరీరాన్ని దృఢంగా ఉంచడం అనేది ఒక్కరోజుతో వచ్చే పని కాదు, అది నిరంతరం చేస్తూనే ఉండాలి. అలా చేసినప్పుడే మనకు ఎప్పుడైనా సరే ఫిట్గా ఉంటాం అనమాట. ఖచ్చితంగా ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా చూడడం కాదు, ఖచ్చితంగా చేస్తేనే మీకు ప్రయోజనాలు ఉంటుంది. లేకుంటే మాత్రం మీ సమయం వృధా, అన్నీ వృధా. Let's start, go. Two three four five six seven eight nine ten. ఈ విధంగా కొద్ది కొద్దిగా చేసుకుంటూ పోవాలన్నమాట. బయటి ఆహారాన్ని కనుక మనం తీసుకోవడం అనేది తగ్గిస్తే చాలా వరకు మనం కంట్రోల్లో చేసుకున్నట్టే మన శరీరాన్ని. సో ఎక్కువగా జంక్ ఫుడ్ కానీ ఆయిల్ ఫుడ్ కానీ ఇలాంటివి ఏవి కూడా తీసుకోకుండా ఉండడం చాలా మంచిది ఆరోగ్యానికి. సో మనం ఎక్కువ కాలం ఫిట్గా ఉండాలనుకుంటే మాత్రం కొంచెం లిటిల్ బిట్ డైట్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. వారంలో వీలైతే రోజు ఎక్సర్సైజ్ చేయండి, లేదంటే నాలుగు రోజులు ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీ శరీరానికి మీరు కేటాయిస్తే కనుక ఖచ్చితంగా మీరు ఫిట్గా ఉంటారు. మీ ఫిట్నెస్ లెవెల్ అనేది పెరుగుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఆ మార్పు మీకే తెలుస్తుంది. నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, ఒక చోటికి మేము ఒక ఐదుగురం వెళ్ళామన్నమాట. అక్కడ ఏంటి అంటే క్లైంబింగ్ చేయాలి, అంటే కొంత దూరం వాక్ చేయాలి, స్టెప్స్ ఎక్కాలి, కొంచెం కఠినంగా ఉంటుంది గుట్టలు అలాంటి ప్రదేశం అనమాట. అక్కడ ఈ ఐదుగురిలో నలుగురు బాగానే ఉన్నారు, కానీ అందరూ ఒకేసారి వెళ్ళాలి. అందులో ఒక వ్యక్తి మాత్రం రాలేకపోతున్నాడు. ఎందుకు అంటే తను యాక్చువల్గా ఎటువంటి హార్డ్ వర్క్ చేయడు అనమాట. హార్డ్ వర్క్ ఏమైనా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అంటే తన ప్రొఫెషన్ తను చేసుకుంటాడు, కానీ హార్డ్ వర్క్ అనేది ఉండదు. సో అతను అప్పుడు కంపేర్ చేసుకున్నాడు అందరితో, ఎందుకు మీరు అయితే ఇలా పోతున్నారు కానీ నేను పోలేకపోతున్నాను అని. మేము అందరం చెప్పామన్నమాట, సింపుల్ లాజిక్. అరే బాబు, ఇంట్లో పడుకొని ఉంటే ఇంతేరా బాబు పరిస్థితి, ఫిట్నెస్ లేదు, అన్నీ ఉన్నాయి, సరైన ఫుడ్ తీసుకుంటాడు, అన్నీ తీసుకుంటాడు, కానీ ఫిట్నెస్ లేదు, స్టామినా. కొంచెం దూరం పోతున్నాడు ఆగుతున్నాడు, వాటర్ తాగుతున్నాడు, కొంచెం దూరం పోతున్నాడు మన వల్ల కావట్లేదు అంటున్నాడు, అదే అనమాట. ఇలాంటి పరిస్థితులు ఎదురవుతాయి. సో పది మందిలో మన పరువు పోకుండా ఉండాలన్నా సరే, ఇంకేం చేయాలన్నా సరే మినిమం ఫిట్నెస్ లెవెల్స్ అనేది మెయింటెనెన్స్ చేయాలి. ఇప్పుడు నేనున్నాను, నేను ఎందుకు ఇది చేస్తున్నానంటే నేను నా మైండ్లో ఒకటి ఫిక్స్ అయ్యాను అనమాట, కొంతకాలం వరకు నేను కొంత ఫిట్నెస్ లెవెల్ని మెయింటెనెన్స్ చేయాలి అని. సో అప్పటి వరకు కూడా నేను ఇలాగే చేస్తూనే ఉంటాను. అలాగే మనకు అందరికీ కూడా ఒక గోల్ అనేది ఉండాలి ఖచ్చితంగా ఈ రోజుల్లో, ఎస్పెషల్గా ఫిట్నెస్ విషయాల్లో. అలా ఉన్నప్పుడే మనం దాన్ని మెయింటైన్ చేయగలుగుతాం. లేకుంటే మాత్రం అల్లటప్పగా ఏముందిలే ఒకరోజు చేస్తా మూడు రోజులు ఖాళీగా ఉంటా అంటే మాత్రం కుదరదు. అది కాదు. మనం రోజు ఎలాగైతే ఆహారం తీసుకుంటామో మూడు పూటల, సో మూడు పూటలు చేయకున్నా సరే ఖచ్చితంగా ఒక్క పూట అయినా సరే మన శరీరం కోసం మనం చేయాలి. అలా అయితేనే మన శరీరం అనేది మనం చెప్పినట్టు వింటుంది. సో మనం అనుకున్న ఆకారం అనేది వస్తుంది. నీ కోసం చెయ్యి, లేదా మీ గర్ల్ ఫ్రెండ్ కోసం చెయ్యి, మీ అమ్మ నాన్న కోసం చెయ్యి, మీ భార్య కోసం చెయ్యి, మీ పిల్లల ముందు నువ్వు పొట్టేసుకుని తిరగకుండా ఫిట్గా ఉండడం కోసం చెయ్యి. మనం చెయ్యాలి అన్న సంకల్పం ఉంటే చాలు, కానీ ఎలాగైనా చేయొచ్చు. కానీ కొంత సమయం అనేది ఖచ్చితంగా కేటాయించేంత ఓపిక ఉండాలి, ఆ అలవాటు పడాలి మీ శరీరం. మొదటిగా కొత్త వారు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ ఇబ్బంది అనిపిస్తే, ఇబ్బా ఏంట్రా బాబు, ఎవరు చేస్తారా బాబు అని. సో దాన్ని మనం బ్రేక్ చేసామనుకోండి, కథం. ఆ తర్వాతకి ఆటోమేటిక్గా వద్దన్నా సరే మనం చేస్తూనే ఉంటాం అన్నమాట. సో మెయిన్గా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు బాడీ పెయిన్స్ అనేది ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కూడా. వాటిని తట్టుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు యాబ్స్ పొందొచ్చు, బాడీ వెయిట్ అనేది లాస్ కావచ్చు, ఒక మంచి షేప్ రావచ్చు. Okay, take care, all the best, జై హింద్.